మొత్తం కవర్ చేయాలనా?
అది చూపించాలి మళ్ళీ ఇప్పుడు.
చూపించండి, వీడియో తీసుకోండి.
అది
కూర్చున్నారు అందరు, కూర్చోండి కూర్చోండి.
కూర్చో, కూర్చో.
మళ్ళీ చూపించండి, కొంచెం వీడియో తీసుకోండి. సౌండ్ రాకుంటే మళ్ళీ వస్తాలా. ముసలోళ్ళకి కూడా రాని వాళ్ళకి ఒకసారి ఇట్లా పెడితే రాదు అది. ఇట్లా లైట్ పడితే అయిపోయా, ఓడిపోయినట్టు. బాగా గమనించుకోరు.
ఇది ఇట్రా.
రెండు ఎంపీకి ఎమ్మెల్యేకి కూడా
తీరా లైట్ పడితే చాలులే. ఎంపీకి ఎమ్మెల్యేకి కూడా ఉంది ఇప్పుడు.
రెండు ఉంటాయి.
అదే రెండు ఉంటాయి, రెండిట్లోకి వేయాలి.
ఇది మనం ఆడికి పోతే రెండు ఉంటాయి ఆడ. ఒకటి ఎంపీకి వేయాలి, ఒకటి ఎమ్మెల్యేకి వేయాలి. రెండు బాక్సులు ఉంటాయి, రెండు సపరేట్. ఇదే సైకిల్ గుర్తే మనకుండే ఆడ సైకిల్ గుర్తే. ఎంపీకి ఒకటి. ఇలాగనే వాళ్ళకి నిర్ణయం తీసుకున్నాం. తీసుకునే వాళ్ళు కూడా తెలియాలి. మేము వాళ్ళ వేరని కాదు, వాళ్ళు తెలుసుకోవాలి. మనం చేసినా కానీ మనకు వెనక నుండి మోసం చేస్తున్నారు, వెనక నుండి మోసం చేస్తున్నారు. ఎందుకు అలాంటి వాళ్ళు తెలిసి కూడా మనం ఎందుకు వాళ్ళ చుట్టూ తిరగాలనే ఉద్దేశంతోనే. కాబట్టి ఏ రేపు జరిగినా కానీ ఏమొచ్చినా పథకాలు మీకు ఉంటాయి, చేసిన వాళ్ళకి ఉంటాయమ్మా. క్లియర్ కట్టు. ఎవరైతే ఏమి ఇవ్వకుండా పెళ్లి కానుకలు అంటే ఇవ్వకుండా 3 సంవత్సరాల తర్వాత పెళ్లి కానుకను పెట్టాడు. పెట్టి ఏమి ఇస్తున్నాడు? 10వ తరగతి అమ్మాయి పాస్ అయి ఉండాలి, అబ్బాయి పాస్ అయి ఉండాలి. అంతకుముందు చంద్రబాబు ఎలాంటివి లేవు. మన ఊర్లో కూడా ఒక 6-7 మంది దాకా వచ్చినాయి డబ్బులు. 50,000 ఇస్తున్నారు, 50,000 ఇస్తూ వచ్చాయి అందరు. ఇద్దరు పాస్ అయ్యింటాక ఒకరు ఎవరైనా పాస్ అయి ఉండరు కదా, వాళ్ళకు రిజెక్ట్ వచ్చేది కాదు. అలాగా దెబ్బతిన్నారు. ఏ పెళ్లి కానుక చాలా మందిగా 80% ఎవరికి ముట్టలే. ఇప్పుడు మనకు ముస్లిం మైనారిటీ కూడా చంద్రబాబు ఒకటి మన ఇంట్లో నేను లెక్కేసినాము, 14 మందికి వస్తుంది పెన్షన్. 50 ఏళ్ళు దాటితేనే పెన్షన్, మనకు 50 ఏళ్ళు దాటితేనే పెన్షన్. మసీదుకి వచ్చేసి ప్రతి నెల 5,000 ఓన్లీ మసీద్ ఖర్చు. మళ్ళీ వాళ్ళ జీతాలు ఉండేది ఇమాములకు వాళ్ళకు ఉండేది అవి సపరేట్గా అవి వస్తుంటాయి. మసీదుకు వచ్చేసి మనం ఏదైనా చిన్న చిన్న రిపేర్లకు వాటి చేసుకోవడానికి నెలకు 5,000 వాళ్ళకు.